Welcome to Teja 70mm. నమస్తే తెలంగాణ. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే నాట్లప్పుడు రాదు, ఓట్లప్పుడు రైతు బంధు. స్థానిక సంస్థల ఓట్ల కోసమే కొత్త డ్రామా. ఏడాదుల దరఖాస్తులు దందాలతో పాలన మోసం చేయడమే చారిత్రాత్మక నిర్ణయమా? కేసీఆర్ హయాంలోనే నల్గొండకు దశ దిశ. క్లాక్ సెంటర్ చర్చకు కోమటిరెడ్డి సిద్ధమా? పోలీస్ అధికారులకు అతి చేస్తే వడ్డీతో చెల్లిస్తాం. నల్గొండ మహాధర్నాలో కేటీఆర్ హెచ్చరిక. సామాన్యంగా చూసుకున్నట్లయితే ఈ మొదటి నమస్తే తెలంగాణ మొదటి పేపర్లో నల్గొండ క్లాక్ టవర్ దగ్గర కేటీఆర్ గారు రైతులతోని మహాధర్నా చేయడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా రైతుల యొక్క రుణమాఫీ విషయంలో, రైతు బంధు విషయంలో, రైతు బోనస్ విషయంలో ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా చెల్లించలేదు. అదేవిధంగా ఒక్కొక్క రైతుకు 17,500 రూపాయలు చెల్లించాలని చెప్పేసి కేటీఆర్ గారు ప్రశ్నించడం జరిగింది. కందుకూరు గురుకుల్లో 84 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్. ఆలస్యంగా వెలుగులోకి ఘటన. విద్యార్థులకు ప్రిన్సిపల్ వార్నింగ్. తల్లిదండ్రులు రాకుండా గేట్లకు తాళాలు. పట్టాలపై పల్ల రైతు. బోయిన్పల్లి రైల్వే గేట్ల వద్ద బైఠాయింపు. 4 గంటల పాటు ధర్నా. నిలిచిన గూడ్స్. 200 పెంపుతో శాంతించిన రైతులు. భరోసా కోసం కరీంనగర్ జిల్లాలో దీక్ష. పంచాయతీ ఎన్నికలు జూన్లో. ప్రజల నిలదీతో సర్కారు డైలమా. ప్రతికూల ఫలితాలు తప్పమని భయం. పథకాల అమలు తర్వాతనే యోచన. ప్రభుత్వ సరళీకృత పారిశ్రామిక విధానంలో భారీగా పెట్టుబడులు. దిగ్గజ కంపెనీల విశ్వాసం చూరగొన్నాము. అందుకే 1.82 లక్షల కోట్ల ఒప్పందాలు, యువతకు ఉద్యోగాల కల్పనే లక్షణ. దావోస్ పర్యటనపై సీఎం రేవంత్ రెడ్డి తాము వెళ్ళినప్పుడు ఎన్ని పెట్టుబడులు రాలేదని నిరాశ. కొందరు విమర్శలకు ధ్వజం. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే ఈనాడు మొదటి పేపర్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ దాదాపు తెలంగాణ రాష్ట్రానికి 1.82 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, ఇది ఒక శుభవార్త అని రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఇటు చూసుకున్నట్లయితే దావోస్ పర్యటన విషయంలో దాదాపు తెలంగాణ ఎంతో అభివృద్ధి అవుతుందని, అదేవిధంగా తెలంగాణకు పారిశ్రామిక విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తగ్గేది లేదని రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అదేవిధంగా యువతకు ఉపాధి కల్పించే లక్ష్యంగానే మా congress ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా దావోస్ పర్యటనతోని దాదాపు 1,82,000 కోట్లు తెలంగాణ అభివృద్ధి కోసమే ఖర్చు పెడతామని చెప్పుకొచ్చారు. భారత్ ను వదిలిపెట్టము, చైనా, బ్రాజిల్ సహా అమెరికాకు నష్టం కలిగించే అన్ని దేశాలపై ఆంక్షలు, అమెరికాపై పన్ను భారం తగ్గిస్తాము, అధ్యక్షుడు ట్రంప్ స్పష్టీకరణ. ఇద్దరు హైకోర్టు జడ్జిలపై నిఘా, వారి కుటుంబ సభ్యులు వివరాలతో ప్రొఫైల్ రూపకల్పన, తవ్విన కొద్ది వెలుగులోకి ఫోన్ అక్రమ ట్యాపింగ్ ముఠా వివరాలు, నిందితుడు సెల్ ఫోన్ విశ్లేషించి నివేదిక ఇచ్చిన మౌన అమావాస్యకు భారీ ఏర్పాట్లు. ప్రయాగరాజుకు నేడు 10 కోట్ల మంది భక్తులు వచ్చే అవకాశం. మౌన అమావాస్య సందర్భంగా మంగళవారం పుణ్యస్నానాల కోసం ప్రయాగరాజుకు తరలి వస్తున్న భక్తులు. పైసల్లేక బంగారం ఇస్తలేము, ఆర్థిక పరిస్థితి మెరుగుపడంగానే తులం బంగారం ఇచ్చి ప్రయత్నం చేస్తాము, స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. సో సామాన్యంగా చూసుకున్నట్లయితే ఒక అమ్మాయికి పెళ్లి చేసి కట్న కానుకలతో పంపుతాం. సరే, కట్న కానుకల్లో ఒక వస్తువు మిస్ అయినట్లయితే ఇవ్వకపోతే అల్లుడు అలుగుతాడు. అదేవిధంగా congress ప్రభుత్వం 6 గ్యారంటీ హామీల విషయంలో కూడా ప్రజలు కొంచెం అలిగినట్టే కనిపిస్తుంది. ఇటీవలే స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు మాట్లాడుతూ ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా తులం బంగారం ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పుకోవచ్చు. కానీ ప్రస్తుతం మాత్రం ఇవ్వలేము, మా దగ్గర డబ్బులు లేవు, తెలంగాణ ఖజానా ఖాళీగా ఉంది. ఖజానా నిండంగానే మాత్రం ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా తులం బంగారం మరియు మహిళలకు 2500 రూపాయలు ఖచ్చితంగా ఇస్తామని స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు చెప్పడం జరిగింది. పేదల లోన్లు ఎందుకు